ఎండాకాలంలో పుచ్చకాయలకి మంచి డిమాండ్ ఉంటుంది. ఈ పుచ్చకాయ తింటే ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఇది శరీరంలో వేడిని తగ్గించి చలవ చేస్తుంది. నగరవాసులు బయటకు వస్తే పుచ్చకాయ తినకుండా అస్సలు వెళ్ళడం లేదంటూ నిర్వాహకులు చెబుతున్నారు.
నా పేరు అర్జున్ అండి.
summer లో ఎలా ఉంటుంది చెప్పండి.
summer లో అయితే చాలా బాగుంటుంది సార్. అయితే బ్లాక్ అయితే సూపర్ ఉంటుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది సార్. కాయ
ఎలా ఉందండి టేస్ట్ ఈ టైం?
టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చూడండి, ఇంకో కాయలు అయితే మాత్రం చాలా స్వీట్గా ఉంటాయి, చాలా క్వాలిటీ కూడా మా దగ్గర మిస్ అవ్వదు సార్.
ధరలు ఎలా ఉన్నాయి మామూలుగా?
ధరలు అయితే ఇరవై రెండు రూపాయలు, ఇరవై మూడు రూపాయలు ఉంది సార్ కేజీ.
రాత్రి ఇంటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఈ పుచ్చకాయ తీసుకువెళ్తున్నారని అంటున్నారు. తెలుపు రంగు పుచ్చకాయ కంటే నలుపు రంగు పుచ్చకాయ టేస్టీగా ఉందని నిర్వాహకులు అర్జున్ అంటున్నారు. అధిక శాతం టేస్టీగా ఉండడంతో మంచి గిరాకీ ఉందని అంటున్నారు.
సీజన్ బాగుంటుంది సార్ మన దగ్గర అయితే. మన కస్టమర్లు అయితే మన డైలీ ఎక్కడి నుంచైనా మన దగ్గరికి వస్తారు సార్. హోల్సేల్ అయితే రిటైల్ మనం వేస్తామండి.
ఎక్కడి నుంచి వస్తుందండి పుచ్చకాయ మామూలుగా?
వస్తా సార్, తోటల నుంచి కొంటాం సార్ మేము.
ఓకే. అంటే జనరల్‌గా ఇవి ఎక్కడ పంట పండుతుంది?
పంట ఎలా రాయగడ ఒరిస్సా అది అటు సైడ్ పండుతుంది.
పుచ్చకాయ రాగి. ఎలా ఉందండి డిమాండ్? పుచ్చకాయ డిమాండ్ ఎలా ఉంది?
బాగానే ఉంది సార్ ఈ సంవత్సరం అయితే బాగుంది, పర్లేదు.
బావుంది.
టేస్ట్లు ఎలా ఉంటున్నాయండి ఇప్పుడు ఎండాకాలం?
టేస్ట్ సూపర్ సార్, చూడక్కర్లేదు. కాయ అయితే మాత్రం చాలా క్వాలిటీ బాగుంటుందండి.
ఈ రకం ఎక్కువ బాగున్నాయని చెప్తున్నారు.
ఈ రకం బాగుంటుంది సార్ కాయ.